నాకు ఈ మధ్య ఒక మిరాకిల్ జరిగిందండి. అదేంటంటారా? చాలా రోజుల నుంచి నేను తులసమ్మ పక్కన ఉసిరి మొక్కను నాటుకుందాం అనుకుంటున్నాను. కానీ నర్సరీకి వెళ్ళాను కానీ నాకు ఉసిరి మొక్క లేదండి, అవైలబుల్గా లేదు. తర్వాత తెప్పిస్తామని అన్నారు. కానీ తర్వాత నేను మళ్ళీ వెళ్ళేటప్పటికి రెండోసారి కూడా నాకు అలానే జరిగింది. అయితే ఒకసారి మా అమ్మమ్మ గారు అదెప్పుడు ఉసిరికాయ విత్తనాలు జల్లారటండి. దాని మొదలు చాలా పిచ్చి మొక్కలు అవి వచ్చేసాయి. ఎందుకో వాకింగ్ అని వెళ్తే నాకు లక్కీగా ఒక నాలుగైదు మొక్కలు కనిపించాయి. చాలా సంతోషం అనిపించిందండి. ఇమీడియట్గా ఒక గుణపం పట్టుకెళ్ళి ఏరులతో పాటు చక్కగా ఈ మొక్కను తీసేసుకున్నాను. తీసుకొని నేను నేను మా తులసమ్మ పక్కన నాటేసుకున్నాను. మరి ఎవరైనా ఈ ఉసిరి మొక్కని నాటాలనుకుంటే గనక మనకిప్పుడు ఇది విజయదశమి కదండి. నెక్స్ట్ మనకు వచ్చేది కార్తీక మాసం. మరి ఈ కార్తీక మాసంలో తెల్లవారుజామునే మనం ఇంట్లో పూజా మందిరంలో పూజ చేసుకున్న తర్వాత బయట ఉసిరి మరియు తులసి మొక్కలు వేసుకున్నాం కదండి. ఇక్కడ పూజ చేసి దండం పెట్టుకుని దీపాలు పెట్టుకుంటే గనక ఎంతో పుణ్యం లభిస్తుంది. ప్రత్యేకంగా కార్తీక మాసంలో ద్వాదశి నాడు తులసి మొదల మనం ఉసిరి చెట్టుని నాటుకుంటామండి. అప్పుడైతే మనం పిండి దీపాలు మరియు ప్రమిద దీపాలు, ఉసిరి దీపాలు చక్కగా మనస్ఫూర్తిగా హ్యాపీగా వెలిగించుకోవచ్చండి. మనకి శివపార్వతుల అనుగ్రహం కార్తీక మాసంలో ఏ విధంగా అయితే కలుగుతుందో అలాగే కార్తీక మాసంలో సాక్షాత్తుగా ఆ లక్ష్మీనారాయణ కటాక్షం కూడా మనకి కలుగుతుంది. మరైతే తులసమ్మను ఆరాధించే ప్రతి ఒక్కరి ఇంట్లోని ఈ ఉసిరి మొక్కను అంటే ఈ విజయదశమిలోనే మీరు నాటుకుంటారని ఆశిస్తున్నానండి. కార్తీక మాసానికి చక్కగా మనకి మొక్క అనేది తయారైపోతుంది. మళ్ళీ కార్తీక మాసంలో ద్వాదశి రోజు మనం వేరే ఉసిరి కొమ్మను తెచ్చుకొని నాటుకోవాలండి. ఇది నేనైతే పూజలు చేసుకోవడానికని వేరే కుండీలో వేసుకున్నాను. మరి వచ్చే కార్తీక మాసానికి ఇప్పుడు వేసిన ఉసిరి మొక్క ఏ విధంగా ఉందో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు నమస్తే.